అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈరోజు మనము కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. జూలై 23వ తేదీన అనగా బుధవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోముందుగా ఇక రాశి వారి పూర్తి జాతక ఫలితాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మానసికంగా చెప్పాలంటే ఈ రాశి వారు చాలా కష్టాలను, సమస్యలను అయితే అధికంగా ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు సమస్యలు బాగా ఎక్కువగా ఎదుర్కొన్నారండి. డబ్బును బాగా సంపాదించాలని చెప్పి అధికంగా శ్రమ పడుతుంటారు. అలాగే అందుకు తగినటువంటి బరువు బాధ్యతలు కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే కుటుంబ సభ్యుల కోసం, వారి అవసరాల కోసం ఎంతగానో శ్రమిస్తుంటారు. అయినా కూడా ఏంటంటే వీరికి మంచి జీవితం అనేది రాక చాలా రోజుల నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటూ ప్రతి పనిలో కూడా అపజయపాలవుతూ మాకెందుకు ఇలా అవుతుందని చెప్పి ప్రతిరోజు కూడా కుంగిపోతూ నిరాశ చెందుతూ ఉన్నారనమాట. అయితే ముందు ముందు రోజుల్లో మీకు అనేక విధాలుగా మంచి లాభాలు అయితే మీరు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే బాగా కలుపుగోలుతనంగా మీ మనసులో ఏదైతే దేని గురించి అయితే అన్ని భయాలు, సంకోచాలు, ఎన్నో బాధలు, సమస్యలు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా కానీ మనకు మంచి జరుగుతుంది, మంచి జరుగుతుందని మాత్రమే అనుకోవాలి. మనకి ఎప్పుడు కూడా కష్టాలు, సమస్యలు అనేటివి ప్రతి ఒక్కరికి కూడా సర్వసాధారణంగా ఉంటాయి. అయితే ఏంటంటే మనకి ఎందుకు ఇలా జరుగుతుందని ఎప్పుడు కూడా అనుకోకండి. ఎవరు కూడా పైకి చెప్పుకోరు కదా, ఎవరికి ఉండేటువంటి సమస్యలు అనేటివి వారికి ఉంటాయన్నమాట. కాబట్టి మీకు కూడా ఏంటంటే గడిచినటువంటి గత కొంతకాలం నుంచి చూసుకున్నట్లయితే అన్ని సమస్యలు ఎక్కువగా చాలామంది ద్వారా మీరు మోసపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ వస్తున్నాయి. కొన్ని ఏంటంటే మీరు చేసుకున్నటువంటి పనుల వల్ల కావచ్చు, లేదంటే మీకు ఇతర సమస్యల వల్ల కావచ్చు. కొంచెం కష్టాల్లో ఉన్నప్పుడు ఏంటంటే మీకు మీ ద్వారా సహాయం పొందిన వారు కూడా మిమ్మల్ని ఇప్పుడు పట్టించుకోవడం లేదు. అందరికీ కూడా నా అనుకునే సహాయం చేశారు. కొంతమంది వ్యక్తులు అయితే మిమ్మల్ని దూరం పెట్టేశారు. కాబట్టి కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయం చేయరండి. కాబట్టి మీరు మాత్రం సహాయం చేస్తారు. కాబట్టి మీకు ఏదైనా కానీ ఒక విషయం తెలిసినా, లేదంటే మీరు ఏదైనా ఒక రూపాయి సంపాదించుకుంటున్నా కూడా జాగ్రత్త చేసుకోండి. ఇలాంటి విషయాలు కూడా మీరు ఓపెన్ అయిపోతూ ఉండడం వల్ల కూడా ముందు ముందు రోజులలో ఏంటంటే మీకు ఒక పెద్ద సమస్యగా మారిపోతుంది. అంటే మీరు ఎవరికి అయితే ఈ విద్యను నేర్పించారు, ఎవరైతే మీరు పర్సనల్ విషయాల గురించి చెప్పారు, అటువంటి వారే ఏంటంటే మిమ్మల్ని వేలెత్తి చూపిస్తున్న అడుగుల్లో మిమ్మల్ని దెబ్బతీయాలని చెప్పి ప్రతిరోజు కూడా మీరు బాగుంటే చూసి ఓర్చుకోలేని వారు ఎక్కువగా మీ చుట్టూ ఉన్నారు. కాబట్టి అటువంటి చిన్న చిన్న వ్యక్తుల నుంచి కూడా మీరు అనేక సమస్యలను ఎదుర్కొన్నారు. వారి ద్వారా మోసపోయారు. అలాగే వారు చేసినటువంటి మోసాన్ని గుర్తించలేకపోయారు. ఏమీ చేతగాని వారిలాగా మాకు అసలు ఏమీ రాదు, మీ ద్వారా మాకు ఏదైనా ఒక ఉపాయం అనేది మాకు కలిగితే బాగుండని చెప్పి మీ చుట్టూ చేరినటువంటి వ్యక్తులే ఇప్పుడు మిమ్మల్ని ఎప్పుడు కూడా సమస్యలకు గురి చేసే విధానంగా ఇబ్బందికరంగా మారిపోయారు. మీ పేరును తలుచుకుంటూ మీరు పెట్టినటువంటి భిక్షను తింటూ బ్రతుకుతున్నటువంటి ఆ వ్యక్తులే మీకు పెద్ద తలనొప్పిగా మారిపోయారు. కాబట్టి వారి యొక్క అసమర్థత గురించి వారు ఎప్పుడు కూడా మీ దగ్గర చెప్పుకోలేదండి. మీ ద్వారా అన్ని విధాలుగా లాభాలు పొందారు. జాలి అలాగే ఇటువంటివన్నీ కూడా మీకున్నటువంటి పెద్ద వీక్నెస్ అన్నమాట. మీకు మీ ముందు ఎవరైనా కానీ జాలీగా మాట్లాడినా, లేదంటే వారి సమస్యలు మీ దగ్గర తీసుకొచ్చినా కూడా వెంటనే కరిగిపోతారు. అది డబ్బుల పరంగా కావచ్చు, లేదంటే ఇంకేదన్నా దేని గురించి అయినా కావచ్చు, వెంటనే సహాయం చేస్తుంటారు, వెంటనే నమ్మి మోసపోతుంటారు. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు కొంచెం సమస్యను ఎదుర్కోబోతున్నారు భవిష్యత్తులో కూడా. అటువంటి వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండకపోతే మిమ్మల్ని మీరు కాపాడుకునే వారు అవుతారు. అయితే ఒకటైతే గుర్తుపెట్టుకోండి, మనల్ని మనుషులు మోసం చేసినప్పటికీ కూడా భగవంతుడు ఎప్పుడు కూడా మోసం చేయడు. కాబట్టి భగవంతుడికి మన మీద అమితమైనటువంటి ప్రేమ ఉంటుంది. కాబట్టి మనం ఎవరినైనా కానీ నమ్మాల్సి వస్తే ముందుగా నమ్మకాన్ని భగవంతుడి మీద పెట్టండి. మన పని మీద మనం కాన్సన్ట్రేషన్ చేసుకుంటూ వెళ్ళిపోవడం వల్ల మనకి ఏదో ఒక రోజు మంచి జరుగుతుందన్నటువంటి నమ్మకాన్ని మనం కలిగినట్లయితే ఈ రోజు కాకపోయినా ముందు ముందు రోజులలో మనకి మంచి జీవితాన్ని భగవంతుడు సమాజంలో మంచి పేరును తెసుకొస్తాడు. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వెళ్తే రేపటి రోజున మీకు అన్ని రంగాల్లో ఉన్న వారికి కూడా రాశిపరంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున కొంతమంది నూతన వ్యక్తుల ద్వారా కొంచెం సలహాలు మీరు తీసుకుంటారు. ఆ సలహాలు మీకు బాగా ఉపయోగపడతాయండి. అది ఏ పనిలోనైనా కావచ్చు, వారి సలహా మీకు ఒక మంచి స్ట్రాంగ్నెస్ అనేది మీకు మీ జీవితానికి ముడిపడి ఉన్నటువంటి అంశంగా మారబోతుంది. ఇక అలాగే రేపటి రోజున ప్రయాణాలు మీకు బాగా కలుపుసాటుగా ఉంటాయి. రాశిపరంగా విద్యార్థులకు కూడా రేపటి రోజున మంచి భవిష్యత్తులో అవకాశాలు వచ్చేందుకు బాగా కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కూడా రేపటి రోజున మంచి శుభవార్తలు వింటారు. మీరు చేసే ప్రతి పనిలో కూడా మంచి విజయాన్ని సాధిస్తారు. మంచి లాభాల బాటగా ఉంటుంది. బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా ఎప్పుడూ ఉండేవండి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇంట్లో ప్రతికూలతలు లేదా ఉంటే ఇంట్లో చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోండి. ధూపదీప నైవేద్యాలతో మీరు ఇల్లు ఎప్పుడు కూడా ప్రకలలాడుతూ ఉండేటట్టుగా చేసుకోండి. ఎప్పుడైనా కానీ మన ఇంటి నుండి బయటకు వెళ్ళి అనేక రకాల సమస్యలు గురవుతూ ఉంటారు. కానీ ఇంటికి వచ్చిన తర్వాత ప్రశాంతమైన వాతావరణం మనకు మనగా తీసుకొని వచ్చుకోవాలంటే అది మనకు దేని ద్వారా వస్తుందంటే మంచి సంగీతం లేదా మంచి బుక్స్ లేదా సమయం గడపడం, పిల్లలతోటి ఆధ్యాత్మిక పరంగా మనకు మనం ఏర్పరచుకోవడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల మనకు ఉన్నటువంటి స్ట్రెస్ అంతా కూడా మనం తగ్గించుకున్న వారం అవుతాం. కాబట్టి బయట ఎన్ని సమస్యలు ఉన్నా ఇంట్లోకి రాగానే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మనలో నింపుకునేలాగా ఉంటుందంటే మనకు నచ్చినటువంటి మనం పని చేసుకోవాలి. ఇక విద్యార్థులకైతే చాలా మంచి భవిష్యత్తు రేపటి రోజున కనిపిస్తుందండి. మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. వ్యాపారస్తులు కూడా మంచి లాభాలు వస్తాయి. చిన్న చిన్న మార్పులు అనేటివి జరుగుతూ ఉంటాయి. పెద్దగా అయితే సమస్యలు లేవు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీకు తోటి ఉద్యోగస్తుల ద్వారా మీకు కొంచెం రేపటి రోజున వారి నుంచి ఏదైనా ఇబ్బందికరమైన సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. వారి ద్వారా కొంచెం విమర్శలు ఎదుర్కోవడం కానీ ఇది మీ పై అధికారుల నుండి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిగా మారబోతుంది. దానివల్ల మీరు కొంచెం అధికంగా ఒత్తిడి గురి అవుతారు. కాబట్టి పెద్దగా బాధపడే అవసరం లేదండి. మీకు అంత మంచి జరుగుతుంది. మీరు చేసేటువంటి పనిని ఈ రోజు కాకపోయినా ముందు ముందు రోజుల్లోనైనా కానీ మీ పై అధికారులు మీకు అలాగే సహ ఉద్యోగులు తప్పకుండా గుర్తిస్తారు. అప్పటి వరకు మీరు చేయడం తప్ప మరి ఏమీ లేదు. ఇక మీ జీవితం అనేది కష్టాల బాట పడుతుందని చెప్పి ఎప్పుడు అనుకోకండి. మంచి ఆదాయం, ఇంట్లో సమృద్ధిగా డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో కానీ అన్నిటా కూడా మీకు విముక్తి అయితే లభించబోతుంది. ఇక ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు స్టార్ట్ అయ్యాయని చెప్పి నమ్మండి. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఊహించినటువంటి ధన లాభాలు కలుగుతాయి. ఇక ఈ రాశి వారు చాలా నమ్మకస్తులండి. ఏంటంటే ఎవరికైనా ఒక మాట ఇస్తే దాన్ని తప్పకుండా నిలబెట్టుకుంటారు. అబద్ధాలు అయితే అసలు మాట్లాడరు. దీన్ని వీక్నెస్గా తీసుకొని కొంతమంది వ్యక్తులు మీకు బాగా ఇబ్బంది గురి చేస్తున్నారు. అటువంటి శత్రువులు మీ నుంచి దూరం అవ్వాలంటే హనుమాన్ చాలీసా పఠించుకోండి. అలాగే లలిత సహస్రనామం పఠించడం వల్ల కూడా ఎవరైతే శత్రువులు ఉంటారో, ఎవరైతే మీకు కీడు తల పెట్టాలని చూస్తున్నారో అటువంటి వారు కూడా మీకు దూరం అవుతారు. ఇక దైవానుకూలం అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. దైవభక్తి కూడా రాశిపరంగా ఎక్కువగా చూస్తారండి. దైవానికి సంబంధించినటువంటి విషయాలు ఎక్కువగా వినడానికి ఇష్టపడుతుంటారు. కాబట్టి మీకు భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. ఇక రేపటి రోజున మీకు ఒక స్వామి యొక్క అనుగ్రహం అనేది మీకు బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లో కొలువైనటువంటి ఆ స్వామి మరెవరో కాదండి, పరమేశ్వర అనుగ్రహం మీకు బాగా కల్పిస్తుంది. కాబట్టి పరమేశ్వరుడు పూజ చేయండి. దగ్గరలో ఉన్నటువంటి హనుమంతుల వారి యొక్క ఆలయాన్ని చక్కగా సందర్శించండి. అలాగే ఇంటిని శుభ్రంగా ఉంచుకొని చక్కగా ఏంటంటే మీరు దీపారాధన చేసుకోండి. పరమేశ్వరుడు యొక్క ఆలయానికి కూడా వెళ్ళి కుదిరితే కొబ్బరికాయ కొట్టి పరమేశ్వరుడు యొక్క స్వామి యొక్క సంబంధించిన సూత్రాలు పఠించుకోవడం, అలాగే ఓం నమః శివాయ అనే నామాన్ని పఠించడం వల్ల జీవితంలో తిరిగి అనేది ఉండదన్నమాట. అలాగే మీలో ఉన్నటువంటి అధైర్యం ఏదైతే ఉంటుందో అది కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఇంట్లో కూడా డబ్బు పెరుగుతుంది. అలాగే రేపటి రోజున మీ చేతి నిండా కూడా ధనం ఉంటుందండి. ఇంట్లో అవసరాలకు సరిపడా అయితే డబ్బు ఉంటుంది. అలాగే ఎవరికైనా సహాయార్థం కూడా మీకు ఒక రూపాయి ఉండే విధానంగా ఉంటుందన్నమాట. ఇక ఈ రాశివారు ఎప్పుడు కూడా పరమేశ్వరుడు అనేవాడు మీకు తోడుగా ఉంటాడు. కాబట్టి స్వామికి ఎప్పుడు కూడా దగ్గర అయ్యేటువంటి పనులు చేయండి. మనలో ఎంత ఉన్నా కానీ, అంటే ఎన్ని కోపతాపాలు, ఎన్ని ఈర్ష్య ద్వేషాలు ఉన్నా కానీ మనం పక్కన పెట్టి ప్రేమగా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పఠించిన స్వామి వెంటనే ముగ్ధుడవుతాడు. ఎవరైతే మిమ్మల్ని తక్కువ అంచనా వేశారో అటువంటి వారే రేపటి రోజున కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. మీరు ఎక్కడ ఉంటే అక్కడ వారు తప్పకుండా ఒక బెల్లం చుట్టూ ఈగల్లాగా ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగా చేరుకుంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులు మరలా మీ జీవితంలోకి ఆహ్వానించకుండా జాగ్రత్తగా ఉండండి. మీరు అనుకున్నట్టుగా మీరు ఊహించినటువంటి ధన లాభాలంటే మీరు చేసినటువంటి పనులలో తప్పకుండా కలుగుతాయి. అలాగే పరమేశ్వరుడు యొక్క ఆలయాన్ని సందర్శించడం మాత్రం మర్చిపోకండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించుకోవడం కూడా మర్చిపోకండి. ఇక ఈ రాశి వారు ఎవరైతే సంతాన వివాహం కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారు ఒక చిన్న పరిహారం అయితే చేసుకోండి. దీనివల్ల మీకు మంచి జరుగుతుంది. ఏదైనా కానీ సోమవారం నాడు లేదంటే శనివారం నాడు కానీ వినాయక చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించి 11 సార్లు ప్రదక్షిణ చేసుకున్న దానివల్ల మీకు ఒక సంతానం అనేది తప్పకుండా మీకు చెప్పినటువంటి మాట వినడం కానీ లేదంటే సంతాన సమస్యలు ఉంటే ఇటువంటి కూడా దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. ఇక అలాగే మంచి రోజు చూసుకొని చక్కగా మీరు ఈ పని చేసుకొని చూడండి, మంచి పుణ్యం అయితే లభిస్తుంది. అలాగే ఇంట్లో తులసి మొక్క ఆరాధన కూడా స్టార్ట్ చేయండి. ఆ ఇంట్లో ఐశ్వర్యం పెరగాలన్నా మనకంతా కూడా మనకి ఏదైనా ధనానికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నా ఇవన్నీ దూరం అయిపోతాయి. తులసి ఆరాధన చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా తులసి ఆరాధన కూడా చేసుకోండి. అలాగే ఇంటి దేవత ఆరాధన కూడా చేసుకోండి, మీకు అంత మంచి జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారు ఈ సమయంలో మీకు యొక్క విస్తరణ మీ యొక్క వ్యాపారంలో చక్కటి అనుభూతిని పొందుకోవడానికి హెల్ప్ అవుతుంది. ప్రస్తుత సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంటాక్ట్ పొందే అవకాశం అయితే లభిస్తుంది. భాగస్వామి వ్యాపారం చేసే వారికి కూడా వ్యాపారస్తులకు ఈ సమయం అంతా కూడా అనుకూలంగా లేదండి. ఈ సమయంలో భాగస్వామి వ్యాపారం ఒప్పందం పైన చేసే పథకాలు మీకు అనుకూల ఫలితాలు ఇవ్వవు. కాబట్టి మీరు ఏదైనా సమయం బాగా భాగస్వామ్య వ్యాపారానికి దూరంగా ఉండాలని చెప్పుకొస్తున్నారు. ఆర్థికంగా అనుకూలంగా చాలా అంటే చాలా ఫేవరబుల్గా ఉండబోతుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా మీకు మంచి ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. మీరు ఏ రంగంలో అడుగుపెట్టినా కూడా ఈ రాశి వారికి తిరుగు అనేది ఉండదు. ఎంతో కాలం భూమి, ఆస్తి, వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఇంతకంటే మంచి సమయం అనేది రాదు. కాబట్టి ధనపర కనక వర్షం అనేది కురవబోతుంది. అలాగే ఈరోజు అనేది మీకు విదేశాలలో లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగం జాయిన్ అవుతారు. దాంతో మీరు వెనక్కి తిరిగి చూడవలసిన అవసరమే ఉండదు. సక్సెస్ఫుల్గా లైఫ్తో మీరైతే లీడ్ చేస్తారు. అలాగే ఈ రాశి వ్యక్తులకైతే పెళ్ళైన ఎన్ని సంవత్సరాలైనా సరే సంతానం లేక నిత్యం బాధపడుతూ ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేసి గుళ్ళకి, గోపురాలకి ఎన్నో రకాలుగా తిరిగి మీకు అలసిపోయి ఉంటారు. అలాంటి అలసిపోయిన వారికి కూడా ఆ దేవదేవుళ్ళు మీ తోడుగా ఉండి మీకున్న సమస్యల నుంచి బయటపడతారు. ఇక ఈ రాశి వారు మరి రాబోయే మరికొద్ది రోజుల్లో చక్కటి శుభవార్త వింటారు. మీరు తల్లిదండ్రులు అయ్యే అవకాశం కనిపిస్తుంది. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక రాశి వారికి రాబోయే కాలంలో ఎటువంటి ఫలితాలు అంటే ఇంకా మంచి ఫలితాలు అయితే ఏ విధంగా రాబోతున్నాయంటే కెరియర్ పరంగా కూడా ఇది చాలా మంచి టైం అని చెప్పుకోవచ్చు. మీరు అనుకున్న ప్రతి రంగంలో కూడా విజయాన్ని సాధిస్తారు. మీరు కెరియర్ పరంగా సక్సెస్ వైఫ్గా మీ అదృష్టం వెళ్తుంది. కెరియర్లో ముందడుగు వేస్తారు. మీ యొక్క కన్యా రాశి వారు. ఇక అదేవిధంగా కెరియర్ మీకు అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఫ్యామిలీ మీకు చక్కగా మంచి సపోర్ట్ ఇస్తారండి. ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు అనేది శివదేవారాధన మేలు చేస్తుంది. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. శుభదినం ఉన్న మంగళవారం రోజున అలాగే పొడవాటి శాల్వను హనుమాన్కి సమర్పించండి. అంతా పుణ్య ఫలితమే పొందుకుంటుంటారు. ఇంకా అలాగే జూలై 23వ తారీఖు బుధవారం రోజున అనేది మీకు కన్యా రాశి వారికి ఊపిరి పీల్చినంత కష్టం రాబోతుందని కూడా అవునండి. ఈ సమయంలో మీరు చాలా టెన్షన్ పడతారు. అంటే మీరు ఈ సమయంలో గతంలో మీరు చేసిన అప్పుల విషయంలో చాలా ఇబ్బంది పడతారండి. ఇలా ఇబ్బంది పే చేస్తారు. ఎందుకంటే మీరు ఎవరి దగ్గర కూడా వృత్తి దగ్గర డబ్బులు తీసుకున్నారో వాళ్ళ దగ్గర వచ్చేసి అప్పుడు ఇచ్చేయమని ఈ సమయంలో వేధిస్తుంటారు. దాంతో మీకు ఏం చేయాలో కూడా తెలియక.